79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి 79 సంవత్సరాలకు ముందు మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న తరుణం లోపల ఎంతో మంది త్యాగదానులు, గొప్ప గొప్ప త్యాగమూర్తులు మనకు భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టిండ్రు. మరి ఆ స్వాతంత్రాన్ని సంపాదించినాక ఈరోజు మనల్ని మనం పరిపాలించుకుంటూ దేశ అభివృద్ధిని కొనసాగిస్తూ ముందుకు సాగుతున్నటువంటి ఈ శుభ సందర్భం లోపల ప్రజలందరూ కూడా దేశభక్తిని అలవర్చుకొని మనం ముందుగా దేశం కోసం అనే విధంగా నడవాలి. మన అభివృద్ధితో పాటు దేశాభివృద్ధిలో అందరూ ముందుకు సాగాలని కోరుకుంటూ వికారాబాద్ పట్టణ ప్రజలకు మరియు వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
దేశ ప్రజలందరికీ, ముఖ్యంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా భారతదేశ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 79 సంవత్సరాలు గడుస్తుంది మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి. ఇప్పుడు కూడా అనేక సమస్యలతోని ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అయినప్పటికీ భారతదేశంలో విభిన్నంలో మనం విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న వర్గాలు ఉన్నా కానీ మనం సమైక్య స్ఫూర్తితోని మొన్న చూసిన మనం పైన పక్క దేశం సంబంధించిన ఉగ్రవాదులు దాడి చేస్తే అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి భారతీయులందరూ కూడా ఏకతాటికి వచ్చేసి మనమందరం కూడా ఐక్యతను ప్రదర్శించినటువంటి విషయాన్ని చూసినాం. కాబట్టి ఇంకా మున్ముందు కూడా మనం దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్క పౌరుడు భాగస్వామి కావాలి, దేశ సమగ్రతను కాపాడడంలో ప్రతి ఒక్క పౌరుడు భాగస్వామి కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్గ ప్రజలకు, అదేవిధంగా వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గతం లోపల చాలా పెద్ద పెద్ద మనుషులు వాళ్ళ ప్రాణత్యాగాలు చేస్తే మనం ఈరోజు భారతదేశం లోపల స్వతంత్రంగా జీవించగలుగుతున్నాం. వాళ్ళను మనం స్మరించుకోవడం కోసము, వాళ్ళు చేసినటువంటి త్యాగాలను తరతరాలకు చెప్పాలనేటటువంటి ఉద్దేశం చేత మనము 15th August రోజు, అదేవిధంగా 26th జనవరి రోజు మనము జెండా కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటాము. దానిలో భాగంగా ఈరోజు వికారాబాద్ BRS పార్టీ జిల్లా ఆధ్వర్యం లోపల ఈ పార్టీ కార్యాలయం లోపల మేము మా కుటుంబ సభ్యులము, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులం అందరం కలిసి జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం చూస్తున్నాం ఇప్పుడు ఒక గత వారం 10 రోజుల నుంచి జిల్లాలో కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ వర్షాలు కురుస్తున్నటువంటి సందర్భం లోపల వాగులు దాటే దగ్గర కావచ్చు, లేకపోతే పొలాల దగ్గర కావచ్చు, ఉధృతంగా పారుతున్నటువంటి నదులు కాలువలు దాటే దగ్గర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలా. ముఖ్యంగా డ్రైన్లు మోరీలు కూడా పారుతూ ఉంటాయి కాబట్టి చిన్నపిల్లల విషయం లోపల కూడా జాగ్రత్తగా తీసుకోవాలా, అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే కరెంటు షాక్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి ఈ స్తంభాలు, ఇనుప స్తంభాలు ఉన్న చోట ముఖ్యంగా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలా, వాటి జోలికి పిల్లలను వెళ్ళనివ్వద్దని చెప్పి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. పంటలు కూడా చాలా నష్టం జరిగింది చాలా జిల్లాల లోపల, అదేవిధంగా వికారాబాద్ జిల్లాలో కూడా చాలా పంటలు నీట మునగడం జరిగింది. నేను గవర్నమెంట్ను అదేవిధంగా వ్యవసాయ అధికారులను కోరేది ఏంటంటే, మీరు పొలాలకు వెళ్ళండి, ఫీల్డ్ విజిట్ చేయండి, ఎక్కడెక్కడైతే పంట నష్టం జరిగిందో దాన్ని అంచనా వేయండి, పంట నష్టపరిహారం కూడా కట్టియాలా, రైతులను ఆదుకోవాలని చెప్పి నేను గవర్నమెంట్ను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా నిన్న చూస్తే కాగజ్ నగర్ లోపల మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి general secretary doctor RS Praveen Kumar గారిని కావచ్చు, అదేవిధంగా మా పార్టీ ఇతర నాయకులను అక్రమంగా అరెస్టు చేసినటువంటి ఘటనను నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. వాళ్ళు ఏం తప్పు చేసిండ్రని చెప్పి రైతులకు సంఘీభావం తెలపాలా, రైతులు ముఖ్యమంత్రి గారిని కలవాలని చెప్పి పాదయాత్ర చేసుకుంటూ వస్తా ఉంటే మేము కూడా వాళ్ళతో పాటు ఉంటాము, వాళ్ళకు సంఘీభావము తెలుపుతాం అనేటటువంటి పని చేయడమే పెద్ద తప్ప. మీరే చెప్పుకుంటున్నారు కదా, మాది ప్రజాప్రభుత్వము, ప్రజల చేత ఎన్నుకోబడింది, ప్రజా బాగోగులు చూసుకునేటటువంటి ప్రభుత్వం అని చెప్పి చెప్తున్న మీరు ప్రజలు మీ దగ్గరికి వస్తుంటే ఎందుకంత భయపడతా ఉన్నారు? గతం లోపల ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు? మాది ప్రజాప్రభుత్వము, ప్రజాభవన్ అనేటటువంటి పేరు పెట్టి ఆ భవనం లోపల రోజు ఒక గంట నేను అందుబాటులో ఉంటా అన్నారు. ఒకే ఒక్కసారి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అక్కడ కనిపించారు తప్ప ఇప్పటి వరకు మళ్ళా ఆ ప్రజాభవన్కు పోయినటువంటి దాఖలాలు లేవు. అది ప్రజా భవనం ఎట్లయితుంది, ఇది ప్రజా పాలన ఎట్లయితుంది? ఇది దగా భవనము, దగా పాలనగా నేను అభివర్ణిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికైనా ఆలోచన చేయండి. మనము పేపర్లు చూస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి పేపర్లు చూసినా లేకపోతే టీవీలు చూసినా కూడా రైతులు యూరియా గురించి పెద్ద పెద్ద లైన్లు కనిపిస్తా ఉన్నాయి. చెప్పులలో లైన్లలో చెప్పులు పెడుతున్నారు, ఆధార్ కార్డు కార్లు పెడుతున్నారు. మరి గవర్నమెంట్ వాళ్ళ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఇంత సమస్యలు ఉన్నాయి, నిజంగా యూరియాకి సంబంధించినటువంటి కొరత ఉందా, లేకపోతే ఆర్టిఫిషియల్ షార్టేజ్ అంటే కృత్రిమంగా వీళ్ళు నెలకొల్పినటువంటి కొరతన? ఏదో ఒక క్లారిటీ అయితే ఉండాలి కదా. గతంలో లేనటువంటి యూరియా కొరత కేసీఆర్ గవర్నమెంట్ లోపల అందరికీ ప్రజలందరికీ యూరియా సక్రమంగా అందించినప్పుడు అదే గవర్నమెంట్ తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము యూరియా సరఫరా చేయడం లోపల ఎందుకు విఫలమవుతుంది? బీజేపీ అధ్యక్షుడు ఒక దిక్కు ఏం చెప్తున్నాడంటే మేము సరిపోయినంత యూరియా ఇస్తున్నాము, వీళ్ళే బ్లాక్ మార్కెట్ లో పెట్టేసేసి ఆ షార్టేజ్ కృత్రిమంగా సృష్టిస్తున్నారు అని చెప్పేమో బీజేపీ అధ్యక్షుడు అంటారు. మరి బీజేపీ అధ్యక్షుడు చెప్పేది కరెక్టా, లేకపోతే వీళ్ళు చేస్తున్నది కరెక్టా? మొత్తం రెండు రెండు దొందు దొందే అనే విధంగా బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు ద్వంద్వ నీతి ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మీరు ప్రజల దృష్టి మీద, సమస్యల మీద దృష్టి పెట్టాలా? మనము మొన్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒకటి చూసినాం. అది బీజేపీ పార్టీకి కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఒక చెంపపెట్టులాగా మారింది. ఎందుకంటే గవర్నమెంటు క్యాబినెట్ ఆమోదం తెలిపి గవర్నర్ గారి కోటా లోపల ఇద్దరు ఎమ్మెల్సీలను నామినేట్ చేయాలని చెప్పి గవర్నర్ గారికి పంపిస్తే బీజేపీ తొత్తుగా వ్యవహరించినటువంటి గవర్నర్ గారు దాన్ని తిరస్కరించి పంపడం జరిగింది. దాని మీద బీఆర్ఎస్ పార్టీ కోర్టు లోపల పోరాటం చేస్తుంటే కోర్టులో కేసు ఉండగానే కాంగ్రెస్ వాళ్ళు ఇంకా ఇద్దరిని ఎట్లా నామినేట్ చేస్తారు? ఆ నామినేషన్ రద్దు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేటటువంటిది కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి బీజేపీ పార్టీకి చెంపపెట్టులాగా అయింది. కోదండరామ్ గారు ఒకప్పుడు మంచి గౌరవం ఉండేది. ప్రొఫెసర్ కోదండరామ్ సార్ అని చెప్పి అందరు పిలిచేటటువంటి వాళ్ళు ఉద్యమం లోపల కీలక పాత్ర వహించిండ్రు. నేను కూడా వికారాబాద్ లోపల డాక్టర్స్ జేఏసీ చైర్మన్ గా ఉన్నప్పుడు ఆయన మీద గౌరవంతో ఇక్కడికి తీసుకొచ్చేసి చాలా పెద్ద మీటింగ్స్ పెట్టి మేము అందరం కూడా చేసినాము. కానీ కోర్టులో కేసు ఉండంగా గవర్నమెంట్ ఇస్తా అంటే మీరు ఎట్లా ఒప్పుకున్నారు? మీరు ఒక ప్రొఫెసర్ కదా, మీరు కూడా ఆలోచన చేయాలి కదా. ఇటువంటి దానికి నేను పోయి అనవసరంగా కోర్టులో కేసు ఉన్నప్పుడు కోర్టు తీర్పు గిట్లా మాకు వ్యతిరేకంగా వస్తే నా ఇజ్జత్ ఏమైతుంది అనేటటువంటిది గౌరవ ప్రొఫెసర్ కోదండరామ్ గారు కూడా ఆలోచన చేసేది ఉండే. గవన్నీ పక్కకు పెట్టి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పనులన్నిటికీ వత్తాసు పడుతున్నటువంటి కోదండరామ్ గారు, అప్పటి కోదండరామ్ గారు ఎక్కడ పోయిండ్రు? అప్పటి ఆకునూరి మురళి ఎక్కడికి పోయిండ్రు? చాలా మంది విద్యావంతులు, ప్రొఫెసర్లు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వెంటాడి వేటాడి ప్రశ్నించినటువంటి గొంతుకలన్నీ మూగబోయినాయి ఎందుకు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా.
ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. ఏం కోరుకుంటున్నారంటే, మాకు 79 సంవత్సరాలు అయింది భారతదేశంకి స్వాతంత్రం వచ్చినప్పుడు, మాకు కూడా స్వాతంత్రం వచ్చింది. కానీ పరిపూర్ణమైనటువంటి స్వాతంత్రం రావాలంటే ప్రజలందరూ కూడా మళ్ళా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎప్పుడైతే విముక్తి పొందుతారో అప్పుడే మాకు స్వాతంత్రం వస్తుందని చెప్పి లోకల్ బాడీస్ గురించి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. లోకల్ బాడీస్ ఎలక్షన్స్ పెట్టడానికి ఎందుకంత జంకుతా ఉన్నారు? బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే ఏ సర్వేలు చూసినా కానీ బీఆర్ఎస్ అనేటటువంటి ముందంజలో ఉంటుంది, కాంగ్రెస్ డిపాజిట్లు కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి వాళ్ళకి సర్వేలు అలా వస్తున్నాయి. కాబట్టి లోకల్ బాడీస్ పెట్టనీకే జంకుతా ఉన్నారు. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, ఇక్కడ చాలా మంది ముఖ్యమంత్రులతో పాటు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రతిపక్షాల మీద కేసులు పెట్టియాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారే తప్ప ప్రజాపాలన అని చెప్పి చెప్పుకునేటటువంటి వాళ్ళు ప్రజల గురించి పట్టించుకోవట్లేదు. ఇకనైనా వాళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టాలా, 6 గ్యారంటీల మీద దృష్టి పెట్టాలా, 420 హామీల మీద దృష్టి పెట్టి ప్రజలకు స్వేచ్ఛ ప్రసాదం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.